ఏది రాచరికపు ప్రభుత్వాన్ని వద్దు, హిందుత్వ ప్రభుత్వం వద్దు అని చెప్పి ఉద్యమించిన వాళ్ళు కమ్యూనిస్టులు ఒకప్పుడు.
హ్మ్.
వాళ్ళు అప్పుడు చైనా ప్రోద్బలంతో నడిచిన ఉద్యమం కారణంగానే రాచరికం పోయి ప్రజాస్వామ్యం వచ్చింది, ప్రజల చేత ఎన్నికయ్యే ప్రభుత్వాలు వచ్చినాయి.
హ్మ్.
ఇప్పుడు అదే కమ్యూనిస్టు ప్రభుత్వాలను అదే ఉద్యమాలతో దించారు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఓలీ కానీ ప్రచండ కానీ అందరూ చైనా కుక్కలే.
హ్మ్. హ్మ్.
అక్కడ నేపాల్లో వచ్చే ప్రతి పాలకుడు చైనా కుక్కే.
అవునా? హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ చైనా కుక్కల్ని చైనా ఎలాంటి ఉద్యమం అయితే సృష్టిస్తుందో ఆ ఉద్యమాల ద్వారా డీప్ స్టేట్ వాళ్ళు కొట్టారు.
హ్మ్. హ్మ్. అది. అవును. హ్మ్.
చైనా ఉద్యమాలు ఎన్ని ఎట్టుంటాయి అంటే గ్రౌండ్ లెవెల్లో ఉండే పేదోడిని రెచ్చగొట్టి వాడుతుంది.
హ్మ్. హ్మ్.
వీడు సోషల్ మీడియాని వాడి మధ్యతరగతోడిని రెచ్చగొట్టి వాడాడు.
హ్మ్.
సింపుల్.
హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే చైనా గ్రిప్లో నుంచి అమెరికా లాక్కుంది, డీప్ స్టేట్ లాక్కుంది, దీని మీద ఆధిపత్యం, నేపాల్ మీద ఆధిపత్యం, వాళ్ళ సైన్యాలను అడ్డం పెట్టి, అంతే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. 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 హుహు. హ్మ్. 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 చైనా మీద విశ్వాసం ఒక రకంగా పెరిగిపోతుందా వీళ్ళందరికీ?
చైనా.